హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. సజ్జప్పాలండి. చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్. ఎముకల బలానికి, అలాగే రక్తం పట్టడానికి, అలాగే ఎన్నో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ సద్దలతో మనమైతే ఒక కప్ దాకా సద్దలను అయితే తీసుకున్నామండి. నేను నీట్గా గాలించుకొని ఒకరోజు రాత్రి ముందే నానబెట్టుకున్నానండి. 9 ఆ టైంలో అయితే వీటిని నీట్గా ఇసుక రాళ్ళు రప్పలు లేనట్లుగా నీట్గా అయితే నానబెట్టుకున్నాను. ఉదయం కల్లా నాకైతే ఈ విధంగా అయ్యాయండి. ఉదయం ఒకసారి ఒక క్లాత్ పైన అయితే పల్చగా అయితే ఒక 10-15 నిమిషాల సేపు అయితే ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్న వాటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి, నాకు ఆరిన తర్వాత గింజలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు మనం మిక్సీ జార్ని అయితే ఆపి ఆపి బ్లెండ్ చేసినట్లయితే మనకు చక్కగా మిక్సీ అయితే పడిపోతుందండి. చూడండి, పిండి చాలా చక్కగా అయితే వచ్చేస్తుంది. ఒకసారి జల్లించుకొని పెట్టుకోవాలి. అలానే హాఫ్ కప్ దాకా కొబ్బరి తురుము, అలాగే 2-3 ఇలాచీలను అయితే మిక్సీ వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ముందుగా మనం మిక్సీ వేసుకున్న కొబ్బరిని అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా జస్ట్ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని మనం ముందుగా జల్లించి పెట్టుకున్న సద్దపిండి లేకైతే వేసేసుకోవాలి. అలానే ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. స్వీట్ని అయితే కంట్రోల్ చేసేస్తుందండి ఉప్పు. ఇప్పుడు మనం అదే స్టవ్ పైన ఇంకొక పాత్రను అయితే పెట్టేసుకోవాలి. అలానే ఒక కప్పు సద్దలకు వచ్చేసి హాఫ్ కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. అలానే 2-3 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా బెల్లం అంతా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. మంట సిమ్లో ఉంచుకోవాలి. చూడండి, బెల్లాన్ని జస్ట్ కరిగించుకున్నట్లయితే సరిపోతుందండి. ఈ స్వీట్కు ఎలాంటి పాకం అయితే అవసరం లేదు, జస్ట్ జిడ్డుగా వచ్చేటట్లయితే సరిపోతుంది. ఇక్కడ నేను వాడిన బెల్లం చాలా నీట్గా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరైతే జాలరీ పెట్టయితే వడబోసుకోండి. ఇప్పుడు చక్కగా పిండి ముద్దలాగైతే కలిపేసుకొని ఒక బౌల్ని అయితే ముచ్చి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ముందుగా పక్కన ఉంచుకున్న పిండిని అయితే ఒక 2-3 సార్లు అయితే స్ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని బౌల్లాగా అయితే చేసుకొని అప్పంలాగా అయితే ఒక ఆయిల్ ప్యాకెట్ మీద కానీ పాల కవర్ మీద కానీ ఒక ఆకు పైన కానీ మనమైతే నీట్గా అప్పాన్ని అయితే చేతితో స్ప్రెస్ చేస్తూ అయితే ఎక్కడా క్రాక్ లేకుండా అయితే ఒత్తేసుకోవాలి.
ముందుగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె ఒకసారి హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ముందుగా మనమైతే కొద్ది పిండిని అయితే తీసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని అయితే మనం అప్పాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, మనకైతే ఆయిల్ అయితే చక్కగా అయితే వేడి అయిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క అప్పాన్ని అయితే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొత్తగా సద్దలతో చేసుకున్న ఈ appalu మనకు ఎప్పుడూ చేసుకునే వాటికన్నా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చాలా బాగా పొంగుతూ వస్తుంది. అలానే కీళ్ళ నొప్పులకి, ఎముకల బలానికి అయితే చాలా స్పెషల్గా పనిచేస్తాయండి ఇవి. చూడండి, మనకు ఎంతో ఈజీగా అయితే appalu అయితే రెడీ అయిపోయాయండి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా సద్దలను అయితే ఒక రోజు రాత్రంతా నానబెట్టుకుని అయితే చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారనుకోండి మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకోవాలంటారు, అంత అద్భుతంగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.